సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
మూఢనమ్మకాలు మనిషిని మరో 100 ఏళ్ల వెనక్కి తీసుకువెళుతున్నాయి అనడానికి తాజాగా జరిగిన ఘటన నిదర్శనంగా నిలిచింది. తాంత్రిక పూజల్లో భాగంగా ఓ బాలికకు ఆరోగ్యం బాగోలేదని ఆమె చేత బర్రెపేడ తినిపించిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ దారుణం మహారాష్ట్రలోని లాతూర్లో జరిగింది. ఓ 17 సంవత్సరాల బాలిక కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతోంది. కానీ ఆమె కుటుంబ సభ్యులు డాక్టర్లకు చూపించకుండా మంత్రగాళ్ల దగ్గరకు తీసుకువెళ్లారు. దీంతో వారు ఈ బాలికకు దెయ్యం పట్టిందని, అది పోవాలంటే బర్రెపేడ తినిపించాలని ఆమె చేత బలవంతంగా తినిపించారు. దీంతో ఆమెకు మరింత ఆరోగ్యం క్షీణించింది. ఈ విషయం ఆలస్యంగా పోలీసులకు తెలియడంతో వారిపై కేసు నమోదు చేసి 5గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం బాలిక ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.